Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించి ఫలింప చేయనుగాక. ఆమేన్. రాజులు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను. హల్లెలూయా. సొలొమోను రాజుగా అయిన తరువాత దేవుడు ప్రత్యక్షమే నీకేం కావాలి వరం అని అడిగితే, నాకు జ్ఞానాన్ని దయచేయి ప్రభువా, నువ్వు రాజ్య భారాన్ని నా మీద ఉంచావు కనుక ఈ రాజ్యాన్ని పాలించడానికి నాకు జ్ఞానం ఇవ్వని అడిగితే, జ్ఞానంతో పాటు దేవుడు తనకు కావలసినటువంటి ధనాన్ని, సమృద్ధిని, సంపదని, ఐశ్వర్యాన్ని, పేరుని, ఘనతను కూడా దేవుడు ఇచ్చాడండి. నువ్వు ధనమును అడగకుండా జ్ఞానమును అడిగావు కనుక వా ధనముతో జ్ఞానంతో పాటు ఇవన్నీ కూడా నేను నీకు ఇస్తానని దేవుడు ఇచ్చాడు. అదే ఇక్కడ మనం చదువుకున్నాం కదా, జ్ఞానమును బుద్ధిని వర్ణింప సఖ్యము కాని వివేచన గల మనస్సును. అసలు తనకున్నటువంటి జ్ఞానాన్ని మాటలతో వర్ణించ సఖ్యము కానీ అంత జ్ఞానాన్ని వివేచన కలిగినటువంటి మనస్సుని సొలొమోనుకి దయచేశాడంటండి. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంత జ్ఞానం ఎలాగా ఒకసారి మేము చూడాలి కల్లారా అని చుట్టుపక్కల ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి సొలొమోనికి దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని చూద్దామని వచ్చి వారు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, మేము వినిన దానికన్నా ఇంకా ఎంతో జ్ఞానంతో నింపబడ్డం మేము చూస్తూ ఉన్నాం. మేము ఇంకా వినింది కొద్దిగే, సొలొమోను గురించి మేము వినింది తెలుసుకుంది కొద్దిగే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థమైంది కదా దేవుడు ఎంతటి జ్ఞానమును సొలొమోనికి అనుగ్రహించాడని. ఆ వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయే వాళ్ళంట. దేవుణ్ణి మహింపరిచేటువంటి ఇంత జ్ఞానం ఇచ్చినటువంటి దేవుణ్ణి స్తుతించలేకుండా వాళ్ళు ఉండలేకపోయారంటండి. ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఘనపరుస్తూ ఇంత జ్ఞానం ఇచ్చాడా, అక్కడ ఉన్నటువంటి వారి ఇంట్లో ఉండేటువంటి పనివారు ఎంత ధన్యులో, ఎందుకోసమంటే వాళ్ళు సొలొమోను సమస్తాన్ని జ్ఞానంతో నడిపిస్తూ ఉన్నాడు కదా, కాబట్టి అందరూ కూడా తన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యులే అని ఆ చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యం ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, మనకి కూడా మనకు అప్పగించినటువంటి బాధ్యతల్లో పనుల్లో మనం నమ్మకంగా సాగడానికి, మనం అభివృద్ధి చెందడానికి మనకు కూడా జ్ఞానం కావాలండి. మన జ్ఞానం కావాలి. జ్ఞానం లేకుండా మనం ఏ పని చేయలేం కదా. జ్ఞానం తక్కువగా ఉంటే మనల్ని మనుషులు కూడా ఏం చేస్తూ ఉంటారంటే నిందిస్తూ ఉంటారు, హేళన పరుస్తూ ఉంటారు.
మనకి సరైనటువంటి విలువనివ్వరు, ఘనతనివ్వరు. మనకి జ్ఞానం ఉంటేనే, అంతేకాకుండా మనకు అప్పగించినటువంటి పనుల్లో మనం చాలా చక్కగా ముందుకి నడిపించబడగలుగుతాం. చదువుకునే వారికి, ఉద్యోగాలు చేసేవారికి, ఏ పని చేసినా కూడా అండి జ్ఞానం చాలా అవసరం. మనం జ్ఞానం కలిగి జీవిస్తేనే మన ఇంటి వారిని, మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం సంతోషపెట్టగలం. అంతేగాని మన జ్ఞానం లేని వారి కాగా అమాయకులంగా మనం బ్రతుకుతూ ఉంటే మనల్ని బట్టి మన ఇంట్లో వాళ్ళు కానీ, మన ఇరుగు పొరుగు వారు కానీ, మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ వాళ్ళు మేలు పొందుకోరు కదండి. మనం జ్ఞానం పొందుకొని అనేకులకి మేలుకరంగా మనం జీవించాలి. అయితే సొలొమోనుకు వచ్చినటువంటి జ్ఞానాన్ని దేవుడు మనకివ్వడానికి కూడా ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మనకివ్వడానికి కూడా ఆయన ఇష్టపడుతున్నాడు. చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. మనలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే ఆయన అంటున్నాడు కదా, మీరు అడగండి, మీరు అడగండి. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే కనుక మీరు దేవుణ్ణి అడగండి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడిద్ది. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. నీకెందుకు ఇస్తా, నీకు ఇవ్వను, నీకెందుకు ఇస్తా, నీకు ఇవ్వను, ఫలానా వాళ్ళకి ఇస్తా, నేను అనుకున్న వాళ్ళకే ఇస్తా అని దేవుడు అంటలేదు. కానండి, ఎవరిని కూడా గద్దించకుండా, ఎవరిని త్రోసేయకుండా, మనకే కొన్ని ఎవరికైనా ఇచ్చేటువంటి ధన్యత, కొన్ని గిఫ్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ఎదటి వారికి పంచిపెట్టమంటే మనం ఏం చేస్తూ ఉంటాం? మనకు నచ్చిన వాళ్ళకి తీసుకెళ్ళి వాటిని ఇస్తూ ఉంటాం కదా, మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాం. కానీ దేవుడు అలాగ చేసే దేవుడు కాదు. కానీ ఆయన అడిగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధారాళముగా, ఎవరిని గద్దించకుండా, ఎవరిని త్రోసివేయకుండా అడిగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధారాళముగా దయచే దేవుడు అంట. దేవుణ్ణి అడిగి పొందుకో పొందుకునే జ్ఞానమే మంచిది. ఈ లోకంలో కొంతమంది మనం చూస్తూ ఉంటే లౌకికంగా మాట్లాడుతూ బ్రతుకుతూ ఉంటారు కదండి. వాళ్ళని చూసి కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, భలే లౌకికంగా మాట్లాడుతూ ఉన్నారు, ఎలాగ తెలివితేటలుగా మాట్లాడుతూ ఉన్నారు అని కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం. కానీ ఆ జ్ఞానం కొద్ది కాలమే పరి కొద్ది కాలమే ఆ జ్ఞానం వాళ్ళు నడిపిస్తుంది. ఆ జ్ఞానం పర పరమునకు నడిపించదు, ఆ జ్ఞానం పరలోకానికి నడిపించదు. ఈ భూ సంబంధంగా మనుషుల్ని ఏదో మెప్పించడానికైతే ఆ జ్ఞానం సరిపోయిద్దేమో కానీ అది కొద్ది దినాలైన తర్వాత మన నష్టంలోకి, కష్టంలో కూడా తీసుకెళ్ళిపోయిద్దండి.
ఇక లోన విచారాలు, కోపాలు, అవిధేయతలు, అతిక్రమాలు, దోషాలు, వివాదాలు, మత్సరాలు ఇవన్నీ పెట్టేసుకొని లౌకికంగా బ్రతికేస్తూ ఉంటారంట. అది మనకి పరసంబంధంగా మనకి మేలు కాదు. చూడండి మూడవ అధ్యాయం పదిహేడవ వచనం, అయితే పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోను మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదియునై ఉన్నది. హల్లెలూయా. పైనుండి వచ్చేటువంటి జ్ఞానం అంట మృదువైందంట, సాత్వికమైందంట, సమాధానకరమైందంట, సులభంగా లోబడిద్దంట, కనికరంతో మంచి ఫలాలతో నిండి ఉంది, పక్షపాతం లేనిది. ఈ జ్ఞానం మనం పొందుకోవాలి. ఈ జ్ఞానం కనుక మనం పొందుకుంటే మనం మేలు పొందుకుంటాం. మన ఇంటి వారిని, మన చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా మేలు చేసేవారంగా మనం ఉంటామండి. మేలు చేసేవారంగా ఉంటాం, మనం సంతోష పెట్టేవారంగా ఉంటాం, మనల్ని ఆనంద పెట్టేవారంగా ఉంటాం. కాబట్టి మన జ్ఞానం కొదువుగా ఉంటే కనుక దేవుడు మనకి ఈ ఉదయకాల సంబంధ వాగ్దానం చేస్తున్నాడు కదా, నన్ను అడగమంటున్నాడండి. ఆయన అడగమంటున్నాడు. ఆయన అడిగి పొందుకుందాం. మన జ్ఞానం ఏ పాటిది? మనుషుని జ్ఞానం, మానవుని జ్ఞానం ఏ పాటిదండి? దేవుని జ్ఞానం మనకు కావాలి. దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ఉద్దేశాలు మనకి తెలియచేయబడాలి అని అంటే దేవుని జ్ఞానాన్ని మనం పొందుకుంటే దేవుడే మనకు తెలియజేస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి పైనుంచి వచ్చేటువంటి జ్ఞానాన్ని మనం కోరుకుందాం, ఆ జ్ఞానమును అడిగి పొందుకుందాం. తద్వారా సొలొమోనుని బట్టి తన యొక్క రాజ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఎలాగ మేలు పొందుకున్నారు, ఎలాగ సంతోషంగా ఉన్నారు, అలాగే మన కుటుంబాల్లో, మన ఇరుగు పొరుగు వారిలో, మన చుట్టూ ఉన్న వారిలో, మన యొక్క తోటి కొలీగ్స్తో మనం ఉంటున్నప్పుడు మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి వారు కూడా సంతోషించినట్లుగా, వారు కూడా మేలు పొందుకున్నట్లుగా, మనం కూడా మేలు పొందుకున్నట్లుగా మన దేవాది దేవుని మనం అడుగుదాం, మనం పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుడి సహాయాన్ని కోరుకుందాం. ఆసక్తితో ఉన్న ప్రతి ఒక్కరూ, ఎవరైతే నా జ్ఞానం కొదువుగా ఉంది, నా జ్ఞానం కావాలయ్యా అని ఆశపడేటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మీకు జ్ఞానాన్ని ఇచ్చి నడిపించడానికి ఇష్టప ఇష్టపడుతూ ఉన్నాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వేశ్వరుడు వందనాలు. మరి ఈ సమయం అందున ఆయన మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే అడగమంటున్నావు. ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేస్తానని వాగ్దానం చేస్తున్నావు. సొలొమోనికి వర్ణించ సఖ్యముగా నీ వివేచన కలిగినటువంటి ఆ మనస్సును, ఆ జ్ఞానమును మీరు దయచేశారు. అడిగినప్పుడు మాకు కూడా దయచేస్తానంటున్నావు. కాబట్టి ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు, కానీ పరసంబంధమైన పైనుంచి వచ్చేటువంటి జ్ఞానాన్ని మేము కోరుకుంటున్నాం ప్రభా. అది మృదువైనది అంటున్నావు, అది లోబడిన లోబ లోబడేది అంటున్నావు, అది ఎంతో సాత్వికమైంది అంటున్నావు, అది మేలు చేసేది అంటున్నావు. అయ్యా, అటువంటి జ్ఞానం మేము పొందుకొని నాయన మేము జీవించడానికి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ క్షణమందే ఎవరైతే నాకు జ్ఞానం కావాలని అడుగుతున్నారో ప్రతి బిడ్డ మీద మీ ఆత్మని కుమ్మరించి నాయన, జ్ఞానాత్మను దయచేసి నాయన మీ జ్ఞానంతో నింపి నడిపించమని, యేసు నామములో జ్ఞానమును మీరు అనుగ్రహించి నడిపించమని, మీ ఆత్మతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్న వారి యొక్క హృదయవాంఛలు తీర్చండి అయ్యా. నీవు ఇచ్చిన బాధ్యతలు నెరవేర్తించడానికి జ్ఞానం కొదువుగా ఉంటే సంపూర్ణం చేయలేం కదా. మీరే జ్ఞానం ఇచ్చి నడిపించండి. ప్రతి ఒక్కరిని కూడా మీ హస్తాలకి అప్పగిస్తున్నాం. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.